ఇది బాగా అర్థమైంది కదా. మనసునే పంచ తన్మాత్రలు, మనసులోనే అన్ని భావనలు, పంచభూతాల యొక్క భావనలు కూడా మనసులో ఉంటాయి. పృథ్వీతత్వ భావన కూడా. కాకపోతే మనోభూమి అంటారు. ఎట్లయితే పృథ్వీలోనే అన్నీ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, మళ్ళీ పృథ్వీలోనే వాటర్, అగ్ని, పృథ్వీతత్వము, అలాగే లోపల కూడా చెరుకు గడ అక్కడ చూపేది అదే. వాటిని మనము సాధన ద్వారా, అంటే ఇక్కడ లోయర్ లెవెల్లో ఉన్న వాటిని అన్నింటినీ మనము మనకే శత్రువులుగా విజృంభిస్తాయి కాబట్టి మనకే ఎదురవుతుంటాయి. వాటిని మనము శ్రేష్టంగా తిప్పికొట్టాలి సాధనతో. నీ సాధన ఎలా ఉండాలంటే నీ యొక్క లోపల ఆంతరింగిక శత్రువులని నువ్వు జయించాలి. ఎప్పుడైనా కోపం వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి కొంచెం కోపం చల్లారిన తర్వాత వెళ్ళి చూస్తే మళ్ళీ మామూలుగా ఉంటారు. ఎందుకు? తదాద్రష్టు స్వరూపే అవస్థానం అన్నాడు పతంజలి. అంటే స్వరూపం, సస్వరూపం ఏంటంటే మంచి వాళ్ళు మంచిగానే ఉంటారు, ఎందుకో అలజడి రేగింటుంది. ఆ అలజడి ఉన్నప్పుడు చాలా విపరీతంగా ఉంటుంది. అలజడి ఉన్నప్పుడు మళ్ళీ చూస్తే మనకి ఏమీ అర్థం కాదు. అంతూ మళ్ళీ చల్లారిన తర్వాత ఎట్లయితే మళ్ళీ చల్లగా ఉంటారో, సస్వరూపం బాగా హ్యాపీగా మంచిగా కనిపిస్తారో, అలాగే ఆత్మ కూడా నీకు ఇవన్నీ చూస్తే నీకేమి అర్థం కాదు. అసలు బాడీ కనిపిస్తుంది, ఫిజికల్ కనిపిస్తే, ఇవన్నీ కనిపిస్తే ఎవరికి. అందుకే ఆత్మ ఉందా అని కొత్తగా వచ్చిన వాళ్ళు అంటారు. ఇప్పుడు మనం ధ్యానం ద్వారా ఆత్మ ఇవన్నీ చాలా ముందుకెళ్ళింటారు మాస్టర్స్ అంతా ఇక్కడికి వచ్చి మీరు విని ఉంటారు కదా. చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళకి అది ఏంటని క్వశ్చన్ మార్క్ అయి ఉంటుంది ఆత్మ అంటే. కానీ ఇది తదా ద్రష్టు స్వరూపే అవసరం అంటే నువ్వు అన్ని చిత్తవృత్తులు అన్ని అణగారిన తర్వాత, ఏంటి చిత్త వృత్తులు, చిత్తం అంటే ఇది, ఈ మనసు ఆ హృదయ స్థానంలో తీసుకొని అక్కడే తిప్పుతూ ఉంటుంది.
మనసు.
ఆ వృత్తి బాగా తిరుగుతుంటుంది. ఒక బయట చూస్తావు, ఇంకో థాట్ చేస్తావు, ఇక్కడ చూస్తావు లోపల ఇంకో చేస్తావు. ఆ వృత్తులు తిరిగి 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 యోగాహ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి అన్నారు. ఇక్కడ ఒకటి చూడండి, అక్కడ పరమేశ్వరుడు పైన యోగాహ చిత్తవృత్తి నిరోధ. ఈ చిత్తవృత్తుల్ని మనము గుడికి వెళ్ళు ఎందుకంటారు మళ్ళీ, ఎందుకంటే అక్కడ కొంచెం బాగా ప్రశాంతత ఉండడం చేత నీ మనసు కొంచెం నిశ్చలమవుతుందనేది. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అదే పరిస్థితి. ఎందుకు అవుతుంది అట్లా? సాధన చేయట్లేదు అక్కడ. అన్ని సాధనలు మళ్ళీ మళ్ళీ వస్తాయి సాధన ద్వారా, మళ్ళీ మనము తిరిగి.
మనసు వెళ్ళిపోతుంటది, మళ్ళీ దాన్ని మనం
అందుకే చిన్న చిన్న సాధన చేయి, బాగా గట్టిగా తపస్సు చేయి, సాధన చేయి. అన్ని సంసారంలో అన్ని పనులు చేస్తున్నావు, ఒక గంట, 2 గంటలు, 3 గంటలు, పొద్దున్న సాయంత్రం నువ్వే తీసుకోవాలి సాధన కోసం. తీసుకోవాలి, నిన్ను నువ్వు బాగుపరుచుకోవాలి. కానీ ఎవరు బాగా చేయరు ఇక్కడ. ఎందుకంటే ఆయన ఫార్ములా అన్నీ ఇచ్చాడు, గురువుని పెట్టాడు, బాడీలో ఎనర్జీని ఇచ్చాడు, విద్యనిచ్చాడు, సూత్రాల రూపంలో చెప్తుంటారు, బుక్ రూపంలో చెప్తుంటారు, సాంగ్ రూపంలో చెప్తుంటారు, అతిథి రూపంలో వస్తుంటారు, పక్షి రూపంలో, అన్ని రకాలుగా చెప్తున్నా కూడా మనము అసలు అటు పైకి మాత్రం చేరుకోవడానికి అసలు ప్రయత్నించు. నువ్వు పైన ఉండు, కింద ఉండు, అన్నిట్లో నువ్వు ఉండు చాలు. నువ్వు దేన్ని ద్వేషించద్దు. నువ్వు పైకి వెళ్ళినావు, ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడ రాను అంటే లోయర్ లెవెల్ చీత్కరించుకోకూడదు. అర్థమైందా? అది లేకుండా నువ్వు రాలేరు. అందరూ అలాగే వస్తున్నారు కదా, మెజారిటీ 99% అందరూ అలాగే కదా వస్తారు.
అది వ్యర్థ కార్యం కాదు, చీత్కరించుకునే కార్యం అసలే కాదు. లేకుంటే పెళ్ళిళ్ళు ఎందుకు చేయాలి? అప్పుడు అందరూ అటుపక్క నుంచి మొదట్లో ఏది లేదు, తర్వాత తర్వాతనే బంధనాలు అన్నీ వచ్చాయి. మళ్ళీ తిరిగి అవన్నీ బంధనాల నుంచి వెళ్ళిపోవడమే సాధన. అందుకే.